हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే గేదె అమ్మకానికి అనేది ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, ఎద్దులు అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. మీరు వీడియోలు పంపించాల్సిన ఛానల్ నెంబర్ అలీఖాన్ అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది ఉంటుందండి. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి వీడియోస్ అనేటివి పంపించండి. సో ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి ఇప్పుడు ఈనితే మూడో ఈతలోకి వస్తుందండి. ఇంకొక 20 రోజుల్లో అట్టా ఈనేస్తుంది అనేసి చెప్పినారు. ఇప్పుడు ఈనితే మూడో ఈతలో వస్తుంది. సో మొదటి 2 ఈతల్లో పాలు వచ్చేటప్పటికి ఉదయం ఒక 6, సాయంత్రం ఒక 6, రోజుకు 12 లీటర్లుగా పాలు అనేది ఇస్తూ ఉందనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ కొండంగల్ తాలూక్ హనుమాన్పల్లి గ్రామం నుంచి ఈ కనిపించే గేదె అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. తెలంగాణ స్టేట్ కొడంగల్ తాలూక్ హనుమాన్పల్లి విలేజ్ నుంచి ఈ గేదె అనేది అమ్మకానికి ఉంది. ధర వచ్చేసి 1,30,000గా చెప్తున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి గేదెను చూసుకున్నాక బేరాలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. మీరు గేదెను చూసి బేరం అనేది చేయవచ్చండి. 1,30,000 చెప్పినారు.